రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ ఒక్క సంక్షేమం చేయకపోయినా మేము చేసామని చెప్పేటోళ్ళు ఒక పక్క ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత కష్టం వచ్చినా పేద ప్రజల కోసం అండగా నిలుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఉంటున్నారు. మా అక్కలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు అక్క? బాగున్నారంటే గట్టిగా చప్పట్లు కూడా. సంతోషం అక్క. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు పోయే సమయానికి తన మేనిఫెస్టోలో నలభై ఐదేళ్లు దాటిన మహిళలందరికీ కూడా డెబ్బై ఐదు వేలు అంద అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులోనే భాగంగా నాలుగు విడతల్లో ఆ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ రోజుతో అంటే ఏడో తారీఖు డబ్బులు పడినాయి కాబట్టి ఆ డెబ్బై ఐదు వేలు కూడా మీ అందరికీ అర్హులున్న వాళ్ళందరికీ అందించడం జరిగింది. దాంతో ఆయన చెప్పిన ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చాడో దాన్ని ఆయన నెరవేర్చుకోవడం కూడా జరిగిందనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు పొదుపు సంఘాలలోకి ఎంతైతే అప్పు ఉందో దాన్ని పూర్తిగా మాఫీ చేస్తానని చెప్పడం అప్పట్లో ఎన్నికల్లో చెప్పడం కూడా జరిగింది. దాంట్లోనే భాగంగా జనవరిలో కూడా జనవరి ఇరవై ఒకటో తారీఖు దాన్ని కూడా ఆయన ఎన్నికల హామీ ఇచ్చి నెరవేర్చుకోవడం కూడా జరిగింది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీ అందరినీ కోరుకునేది ఒకటే అక్క, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన దగ్గరికే వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ తీసుకొచ్చి మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి మీ దగ్గర మీ ఇంటి దగ్గరకే తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ నాలుగేళ్ళు జరిగిందనేది కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే మనమందరం కూడా మర్చిపోతా ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా లాంటి కష్టకాలంలో ఏ నాయకుడైనా అందరు మిగతా నాయకుల్లాగా పారిపోయినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రజల కోసం నేను నిలబడి ఏదైతే ఎంత విపత్తునైనా మేము ఎదుర్కొంటామనే ఉద్దేశంతోనే ఆయన ఆ రోజు మనకి కోవిడ్ వ్యాక్సిన్లు కానీ హాస్పిటల్ ఉచిత వైద్యం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ప్రభుత్వం మీద ఎంత భారం పడినా ఇబ్బంది లేదు, నా ప్రజలు బాగుండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉచితంగా వేయలేదు వ్యాక్సిన్లు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చి నేనేస్తానని చెప్పిన తర్వాత మిగతా రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అనుసరించడం జరిగింది అనేది కూడా మీ అందరికీ ఒకసారి మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మన పిల్లలు చదువుకునే దానికి ఏదైతే అమ్మఒడి చెప్తా ఉన్నాడో అమ్మఒడితో పాటు ప్రతి సంవత్సరం నాలుగు విడతలు అమ్మఒడి ఇవ్వడం, దాంతో పాటుగానే కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా తీర్చడం, అందులో జగనన్న గోరుముద్ద పెట్టడం, దాంతో దానిలో భాగంగా ఎనిమిదో తరగతి చదువుకునే పిల్లలకి ట్యాబ్లు ఇవ్వడం, అదే కాకుండా ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంట్ చేయడం, అంతేకాకుండా సిబిఎస్ఈ ఐబీ సిలబస్ అంటే ఒక కార్పొరేట్ విద్యలో స్కూల్లో ఏదైతే మనకి దొరుకుతుందో అదే విద్యని మన ప్రభుత్వ పాఠశాలకి మన పేద ప్రజలకు అందరికీ అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా కృషి చేస్తున్నారు అనేది కూడా మనమందరూ ఒకరు ఒకసారి గమనించాల్సిన అవసరం కూడా చాలా ఎంతో అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మహిళలు ఏదైతే ఉపాధి చేసుకున్నారో వాళ్ళకి తోడు కానీ జగనన్న జగనన్న చేదోడు కానీ తోడు కానీ అందించడం ఈ నాలుగేళ్ళలో కూడా మనం అందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే నేను ఎందుకు చెప్తాను ఈ మాటలన్నీ అంటే మన మహిళా సాధికత కోసమైనా కానీ పేద బడుగు బలహీన వర్గాల కోసం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అండగా నిలుచుకున్నారు అనేది కూడా మనమందరం ఒకసారి గమనించాలనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ ఒక్క సంక్షేమం చేయకపోయినా మేము చేసామని చెప్పేటోళ్ళు ఒక పక్క ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత కష్టం వచ్చినా పేద ప్రజల కోసం అండగా నిలుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఉంటున్నారు. దాన్ని కూడా మనమందరం ఆలోచన చేయాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన అకౌంట్ ఖాతాలు చూస్తే ఏముండదు, ఒక వచ్చిన ఒక వడతలో వచ్చిన పసుపు కుంకుమ తప్ప. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏవైతే తన మేనిఫెస్టోలో పొందుపరిచినారో అమ్మ ఒడి గాని, చేయూత గాని, ఆసరా గాని, సున్నా వడ్డీ గాని, తర్వాత పెన్షన్లు గాని పెంచుతూ పోతున్నాడు. ఈ రోజు ప్రతి ఒక్కరు జనవరి నుంచి మూడు వేల పెన్షన్లు ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర అందుకుంటా ఉన్నారు. అంతేకాకుండా విద్య, జగనన్న విద్యా దీవెన, బస్ దీవెన, రైతులకు రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అదే విధంగా అభివృద్ధి పనులు కూడా ఒక భుజాన్ని అటు నడిపిస్తాడు, ఇటు నడిపిస్తాడు. ఎంతో ఇబ్బందులున్నా కూడా నాకు ప్రజలు ఇంపార్టెంట్, నాకు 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 ఓటు వేయకపోయినా పర్లేదు, ప్రతి ఒక్కరికి మంచి జరగాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ముందుకు పోతూ మనందరినీ కూడా ముందుకు తీసుకుపోతున్నారు అని కూడా నేను ఆ సభా సభాముఖంగా తెలియజేస్తాను. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇంకో నలభై ఐదు రోజుల్లో మనకి ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి. ఆ ఎలక్షన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది ఒకటే, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని అడుగుతున్నాడు. దేశంలో ఏ నాయకుడు అలా అడగలేడు, చెప్పలేడు. ఎందుకంటే వాళ్ళకంత దమ్ము ధైర్యం లేదు. మా మా నాయకుడికి ఆ దమ్ము ధైర్యం ఉంది కాబట్టి ఈ రోజు మీకు అందరికి కూడా మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఓటేసే ముందు మనము ప్రత్య పరోక్షంగాను ప్రత్యక్షంగాను మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి లబ్ధి పొందినాం ఈ నాలుగేళ్ళు. అందులోనే భాగంగా మనము మనం వేసే ఓటు అతని రేపొద్దున పేద ప్రజలకు అండగా నిలబడేదానికి అవుతుంది అన్నప్పుడు మనతో పాటు ఇంకో పది మందితో కూడా వేపిస్తే రాష్ట్రం బాగుంటది, పేద ప్రజలు బాగుంటారు, బడుగు బలహీన వర్గాలు బాగుంటాయి. తర్వాత మహిళలు అభ్యున్నత కోసం ఎంతో తోడ్పడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇంకా మంచి మేలు చేసే విధంగా సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి మీ అందరితో పాటు మీతో పాటు ఇంకో కొంతమంది కూడా ఓట్లు వేయగలిగితే మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో సాయం చేసే వాళ్ళు అవుతాం అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో మీరు ఒకసారి ఆలోచన చేయండి అక్క, పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీకు అభివృద్ధి జరిగిందా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అభివృద్ధి జరిగిందా అనేది ఒక్కసారి ఆలోచన చేసి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరందరూ ఆఫీసుల చుట్టూ, జన్మభూమి కమిటీల చుట్టూ తిరిగేటోళ్ళు. కానీ పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో పథకాలు మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. అవునా కాదా? కరెక్ట్ చెప్పండి నాకు, పథకాలు మీ ఇంటికి వస్తున్నాయా లేదా? దాన్ని అవన్నీ కూడా మనం అందరం దృష్టిలో ఉంచుకొని రేపు రాబోయే ఎలక్షన్ లో కూడా మళ్ళీ తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా, అదే విధంగా లోకల్ గా సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా తిరిగి మూడోసారి ఎమ్మెల్యేగా చేసే విధంగా మీ అందరి సహాయక సహకారాలు, మా మీ అందరి ప్రేమ అభిమానాలు మా మీద ఉండాలని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Okay, thank you sir.
జగన్మోహన్ గారు ఇచ్చారు, అందరికీ మహిళా సోదరి సోదరులకి ఇచ్చారు. ఎందుకంటే మహిళలు అయితే ఇంట్లో పొదుపు చేసుకుంటారు, మగవాళ్ళు బయటికి పోయినా కానీ ఇంటి యొక్క ఖర్చు అయితే ఇంటి యొక్క బాధ్యత మీరు తీసుకుంటారని చెప్పి మన ప్రతి ఒక్క స్కీమ్ మహిళల మీద పెట్టారు. మరి ఒకసారి మీరు ఆలోచన చేయండి ఈరోజు. ఎందుకంటే మహిళలు బాగుంటే ప్రభుత్వాలు బాగుంటాయి, అలాగే గృహాలు బాగుంటాయి, మీ ఇల్లు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ గారు ప్రతి ఒక్క స్కీమ్ మీ ముందు పెడుతున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా ఆలోచన చేసుకుని, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇంకో నలభై రోజుల్లో ఎలక్షన్లు జరుగుతాయి. మరి మీ ముందుకు అన్ని పార్టీలు వస్తాయి, మా పార్టీ వస్తుంది, వైఎస్ఆర్ పార్టీ వస్తాం, మేము వస్తాం మీ ముందుకి, వాళ్ళు వస్తారు, వాళ్ళు చెప్పేది వినండి, మేము చెప్పేది వినండి. మీకు ఎవరైతే బాగా చేశారో, జగన్మోహన్ గారు ఏం చెప్తున్నాడు, నేను మీ ఇంటికి మంచి చేస్తే నాకు ఓటేయని అంటున్నాడు. మరి అలా అనే ముఖ్యమంత్రి ఎప్పుడు చూడలేం మనమంతా. కాబట్టి మీరు కూడా ఆలోచన చేసి రాబోయే ఎలక్షన్ లో మీ యొక్క ఓటును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే జగన్మోహన్ గారికి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే సామిరెడ్డి గారిని అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం చెప్తున్నాను.
ఇది దేశంలో ఎవరు చేయనటువంటి ఇది మంచి కార్యక్రమం. ఈ తొమ్మిది నవరత్నాలలో ఇది ఒక నవరత్నం. ఈ నవరత్నం మీ మన ఆడవాళ్ళ కోసం, మన అక్క చెల్లెమ్మల కోసం, అక్క చెల్లెమ్మల కోసం ఎన్ని విధాలుగా పట్టా అయితేనేమి, ఇల్లు అయితేనేమి, మండల పరిషత్తులో ఎంపీ అయితేనేమి, మున్సిపాలిటీలో చైర్మన్ అయితేనేమి, అన్ని స్థానిక సంస్థలో కౌన్సిల్స్ అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ఎంపీఎస్ అయితేనేమి, ఫస్ట్ ప్రిఫరెన్స్ మన అక్క చెల్లెమ్మలు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు జగనన్న సిద్ధం సిద్ధం అనడానికి యుద్ధం. ఈ యుద్ధానికి మీరు యొక్క మీ సహకారం, అక్క చెల్లెమ్మ యొక్క సహకారం ఈ యుద్ధంలో పోరాటం చేయాలి. యుద్ధం అంటే అవతల అవతల పక్షాన్ని ఓడియాలి. ఓడించి మన జగన్ని సీఎం చేసుకోవాలి. మీ జగన్ని సీఎం చేసుకుంటే వచ్చే భావితరాలలో కూడా, వచ్చే భవిష్యత్తులో కూడా మన జగన్ ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు. జగన్ చేసినటువంటి ఈ మంచి కార్యక్రమాల్ని.
మీరు ఇంట్లో కూర్చోండి, మీ పది లక్షలు నేనే కడతాను, మీ ఎంత బంగారం ఉంటే అంత నేనే తీసుకొస్తానని ఏ వ్యక్తి అన్నాడో మీకు అందరి జ్ఞాపకం ఉంది. ఇప్పుడు ఆ రుణమాఫీని ఏ విధంగా చేసినాడు ఆయన? మొత్తం చేస్తానన్న ఆయన లక్షన్నర కుదించినాడు ఆయన. ఆ లక్షన్నర కుదించిన దాన్ని నాలుగు విడతలు చేసినాడు. ఆ నాలుగు విడతల్లో రెండు విడతలు చేసి ఇంటికి పోయినాడు. ఇప్పుడు చెప్పే పథకాలన్నీ కూడా అలానే ఉంటాయి, మీరు గమనించండి. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి ఇస్తారంటారు. కానీ అన్ని ఇండ్లకి ఆయన ఎవరో తెలుగుదేశం వాళ్ళు పదిహేను ఇచ్చి ఇచ్చి చూసుకుంటారు, అది చెప్తారు చేయరు. అందులో మనం చూస్తున్న పద్దెనిమిది వేల నాలుగు సంవత్సరాలుగా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఏ విధమైన పార్టీ భేదాలు చూసుకుంటగా, ఏ విధమైన ద్వేషం చూసుకుంటగా మనం ఇస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు ఎలా ఉంటారో మీరు గమనించండి. ఏ చిన్న అవకాశం ఇచ్చినప్పుడే ఏ కుల మతాలను పట్టించుకోడు, ఏ రాజకీయాలను కూడా పట్టించుకోడు. మనం చంద్రబాబు నాయుడు పరిపాలన క్షుణ్ణంగా చూసినాం. జన్మభూమి కమిటీ పెట్టారు, వాళ్ళు రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళకి పది మందికి అన్ని పథకాలు పది ఇరవై ఇంటికే ఉంటాయి, ఇల్లు ఇచ్చిన పది మందికే ఉంటాయి, చేయూత ఇచ్చిన పది మందికే ఉంటాయి. అమ్మ ఇట్లా ఉంటారు. అంటే ఈ మర్చించేకి ఈ ఎన్నో సంగతులు చెప్తా ఉంటారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి మహిళా మనల్ని నమ్ముకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మనం జగన్మోహన్ రెడ్డి యొక్క ఉందాం, మనమంతా కూడా గెలిపించుకుందాం. ఇంకోసారి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అలాగే మన ఎమ్మెల్యే శాస్త్రి గారు విజయవాడలో పనుల నిమిత్తం అక్కడ ఉన్నారు కాబట్టి ఈ సభకు రాలేకపోయారు. మన ఎమ్మెల్యే గారి తరఫున కూడా మీకు అందరికీ ధన్యవాదాలు. మరి మరి మన ఎమ్మెల్యే గారిని ముచ్చటగా ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలిపించుకొని పోయినటువంటి మెజారిటీ కన్నా కూడా మనం ఇంకా అధిక అత్యధిక మెజారిటీతో మన సాయి ప్రసాద్ గారిని గెలిపించుకొని మన సీఎం గారికి ఆదోని తరఫున కానుక ఇద్దామని కూడా మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా మనులకు కూడా మరొకసారి నేను విన్నవించుకునేమంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళా స్వావలంబన అంటే మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో వారు మహిళలకు ప్రత్యేకంగా ఈ రోజున చేయూత, అలాగే ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం కూడా మనం ఆసరా ప్రోగ్రాం ఒకటి చేయడం జరిగింది. అంతేకాకుండా సున్నా వడ్డీ, అదేవిధంగా అమ్మఒడి, అలాగే వసతి దీవెన, విద్యా దీవెన, ఇవన్నీ కూడా మీ చేతిలో మీ అకౌంట్లో అక్కడ వారు ఒత్తితే ఇక్కడ మీ అకౌంట్లలో పడడం జరిగింది. అంటే గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు డైరెక్ట్గా డబ్బులంటూ వచ్చేటి కాదు. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వారు వచ్చి మనకు ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున ఎక్కడ కూడా అవినీతి జరగకూడదనే ఉద్దేశంతో డైరెక్ట్ గా మన అకౌంట్కే పడటం జరుగుతూ ఉంది. అంటే వారి విజన్ ఉన్న నాయకుడు, అంటే వారికి ఒక దృష్టి ఉంది, నేను నా అక్క చెల్లెమ్మలను ఆర్థికంగా ఎదిగించాలనే ఉద్దేశంతో ఈ రోజున మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇవ్వడం జరిగింది. అంటే రమారమిన ఒక అక్క చెల్లెమ్మలకు ఈరోజు డెబ్బై ఐదు వేల రూపాయలు ఈరోజు మీకు ఇవ్వడం జరిగింది. అసలు ఈ చేయూత ప్రోగ్రాం కూడా వారు ఆ రోజున ఆర్థికంగా చాలా కష్టం ఉన్నటువంటి కరోనా టైంలో రెండు వేల ఇరవై ఆగస్టు ఆ రోజు ఇవ్వటం జరిగింది. అంటే ఆ టైంలో కరోనా రక్షించి అంత భయంకరమైన టైంలో ఆ రోజున వారు రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు కూడా వారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వటం జరిగింది. కానీ అక్కడ కూడా అర్హత చూశారు, కానీ పార్టీలను చూడలేదు, మతాలను చూడలేదు, కులాలను చూడలేదు. ఈ రోజున మనం ప్రతి ఒక్కరం కూడా మనం మన గ్రామ స్థాయిలో మనం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల గురించి కూడా మీరు ఖచ్చితంగా జనానికి మీరు తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు మనకు దగ్గరలోనే ఉంది, ఇంకా ఎలక్షన్ నెలన్నర. మీ అందరూ కూడా జగనన్న వస్తే మనకి ఇన్ని రకాల సంక్షేమ పథకాలు అంటే ప్రతి నెల మీకు ఏదో రకంగా మీ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. అంటే గత ప్రభుత్వంలో ఏ రోజైనా మీ అకౌంట్లో డబ్బులు పడిందా అనేది మీకే తెలియాలి. అంటే ఈరోజు జగనన్న ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క అక్క అక్క చెల్లెమ్మలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వారికి రాజకీయ ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రాజకీయ ప్రాధాన్యత భాగంగా ఈరోజు దానమ్మ గారు మండల ప్రెసిడెంట్ గా ఇక్కడ ఉన్నారు. అంటే మన రాష్ట్రంలో ఈ రోజున యాభై శాతము మహిళా మండలకు ఈరోజు అధికారం ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రతి విషయంలో కూడా మగవాడికి సమానంగా ఆడవారికి ఈరోజు అధికారం కూడా ఇచ్చి వారి సమాన గౌరవం చూస్తున్నారు. అటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మీరందరూ కూడా తోడై నీడై ఉండి సైనికులుగా వారికి మీరు మీ ఎల్ల మీరు ఎల్లప్పుడూ కూడా మీ అండదండలు ఇవ్వాలి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళామణి కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి చూడాలి. వారు ప్రతిదీ కూడా మాట ఇస్తే మడవ తిప్పడు. మీకు ఏదైతే బడుగు బలహీన వర్గాల వారికి ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ సంక్షేమ పథకాలు కూడా అన్ని తూచా తప్పకుండా ఇవ్వటం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో చూస్తే వారు పసుపు